అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా గోధుమ రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి, అలాగే నచ్చితే ఒక లైక్ కొట్టండి.
త్రీ డేస్ నుంచి అయితే అస్సలు వీడియోస్ అయితే పెట్టట్లేదు. వీడియోస్ పెడుతున్నాను కానీ షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ అయితే అసలు పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే వాతావరణం బాగాలేదని చాలామంది అంటున్నారు. నాకైతే ఇంట్లో పనులు ఎక్కడెక్కడ ఉండడం వల్ల ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకా వీడియో అసలు తీయాలనిపించలే ఈ వర్షానికి అయితే, అందుకే వీడియో తీయట్లేదండి. ఇది వచ్చేసి మొన్నటో చిన్న క్లిప్ అండ్ నిన్న చిన్న క్లిప్ అనమాట, యాడ్ చేసి ఇంకొక వీడియో కింద అయితే షూట్ చేసి పెడుతున్నాను. అండ్ మీ అందరు కూడా సపోర్ట్ చేస్తారనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. ఇంకా అసలు వీడియోస్ అయితే తీయాలనిపించలేదు. ఫైనల్గా అయితే లాంగ్ సారీ షార్ట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా షార్ట్స్ పెడుతుంటే లాంగ్ వీడియోస్ రీచ్ అయితే తగ్గిపోతూ ఉంటుంది. కాకపోతే మనకి లాంగ్ వీడియోస్ బెనిఫిట్ అనమాట. పెట్టడం వల్ల ఇంకా లాంగ్ వీడియోస్ రీచ్ తగ్గుతూ ఉంటుంది. ఫైనల్గా అయితే ఏదో ఒకటే కంటిన్యూగా లాంగ్ అయినా షార్ట్స్ అయినా కంటిన్యూగా పెట్టుకుంటూ వెళ్ళాలి. నాకు రెండు కావాలని రెండు పెడుతూ ఉన్నాను. ఇంకా అందులో లాంగ్ వీడియోస్ రీచ్ తగ్గుతుంది కాబట్టి సో ఇంకా ట్రై చేస్తాను నేను, షార్ట్ అప్పుడప్పుడు పెడతానికి ట్రై చేస్తాను. సో ఫైనల్గా అయితే చూద్దాము, ఈ వర్షం తగ్గినట్టే ఉంది. ఇంకా ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిన్నటే మొన్నటి వ్లాగ్ అనమాట. ఇంక ఈరోజు వీడియో పెట్టాల్సి వస్తుంది. ఫైనల్గా అయితే ఇంక ఉప్మాకి కావాల్సినవన్నీ ఇంకా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే ఇంకా రూమ్ క్లీనింగ్ అయితే వీడియో పెట్టాను కదా, ఇంకా డైలీ రోజు రోజు కొంచెం కొంచెం చేసేద్దాం అనేసి ఇంకా అనుకున్నాను. ఈ వాతావరణం బట్టి మూడు నాలుగు రోజుల నుంచి అయితే ఇంట్లో పనులే చేసుకోలేదనమాట. ఇల్లు క్లీన్ చేద్దాం అనేసి చాలా అంటే చెప్పాను, ఈ వాతావరణం వల్ల అయితే చేయలేదనమాట. ఇంకేక నుంచి క్లీనింగ్ వీడియోలో అప్పుడప్పుడైతే పెడతాను, అక్కడక్కడైతే షూట్ చేసి తప్పకుండా పెడతానమాట, తప్పకుండా చూడండి. అండ్ ఇంకా తెలిసిందే కదా ఇలాంటి వీడియోలు చాలామంది ఇలాంటి వీడియోలు అయ్యేంటి ఈ ఏంటి అని చాలామంది అనుకుంటారు. ఏంటంటే లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అంటే ఇంకా అట్లాగే ఆ విధంగానే మనం కంటెంట్ అనేది ఇంకా అదే కంటెంట్ తీసుకున్నాం కాబట్టి ఇంకా అవే ఉంటాయి అనమాట, వేరే ఏమీ ఉండవు. కాబట్టి ఇంకా ఎవరో బ్యాడ్గా అయితే అనుకోవద్దు, రోజు ఇది చూపించాలా అది చూపించాలా ఇది చేస్తుందా అది చేస్తుందా అని తెలిసిన వాళ్ళైతే అనుకోవచ్చు, నేను తెలిసిన వాళ్ళైతే అనుకోవచ్చు అనమాట, నాకు తెలియని వాళ్ళైతే కాదు. కాబట్టి ఇంకా అలా ఏమనుకోవద్దు. లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అంటే ఇంకా నార్మల్ ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే ఇంకా అట్లాగే ఉంటాయి అనమాట. ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నాము, చాలా మందికి అయితే పక్కింట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేశారు, ఎలాంటి పనులు చేసుకుంటున్నారు, ఏం కొనుక్కుంటున్నారు, ఎలా ఉంటున్నారు అనేసి అట్లాగా తెలుసుకోవాలనేసి ఆతృతగా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకైతే యూజ్ అవుతాయి నాకు తెలిసి అయితే. చాలామంది ఇంక అట్లాగే అనుకుంటారు కదా కొంతమంది. సో కొంతమంది, అందరిని అంటలేదు నేను, కొంతమందిని అయితే అంటున్నాను అనమాట. సో అలాంటి వాళ్ళకైతే వ్లాగ్స్ అయితే చూడాలని ఇంట్రెస్ట్ కలిగిద్ది అనమాట. సో అలాంటి వాళ్ళే చూస్తారేమో మ్యాక్సిమం అయితే, నాకు తెలీదు, తెలిసిన మట్టుకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఉప్మాకి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత పోపుకు సంబంధించి నేను వేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. అవి కొంచెంగా దోరగా ఫ్రై అయిపోయినాకైతే ఇందులో మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే గోధుమ రవ్వ ఒక కప్పు రవ్వ తీసుకున్నాను ఫుల్గా అయితే. ఇదైతే పక్కన పెట్టేద్దాము. చక్కగా ఎటువంటి పురుగులు లేకుండా చక్కగా నీట్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ లోపు అయితే ఉల్లిపాయ ముక్కలు చక్కగా పోపు పెట్టుకున్నవి ఉన్నాయి కదా, చక్కగా దోరగా ఫ్రై అయిపోయినాక మనం తీసుకున్న క్వాంటిటీ రవ్వకి ముప్పావు కప్పు అయితే నేను వాటర్ అది వేసుకుంటున్నాను అనమాట. ఫుల్ కప్ ఒకటి, ఒక ముప్ప హాఫ్ అంటే ముప్పావు కప్పు ఒకటి వాటర్ అయితే వేసుకున్నాను. కొద్దిగా అంటే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తగ్గించాను, ఎందుకైనా మంచిదనేసి, లేకపోతే మొత్తం నుజ్జు నుజ్జు అయితే అయిపోతుంది అనేసి నేను తక్కువగానే వేసుకున్నాను వాటర్ అనేసి. ఇంకా వాటర్ పోసుకున్నాక ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ చక్కగా వాటర్ మరిగినాక ఈ లోపు అయితే నేను మరిగేటప్పుడు చక్కగా రవ్వ అనేది వేసేసుకున్నాను గోధుమ రవ్వని. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. ఇలాగ రవ్వ వేసుకున్న తర్వాత చక్కగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఆవిరంతా పోకుండా ఉండేలాగా మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినాక చక్కగా చూడండి ఈ విధంగా అయితే చక్కగా ఉడికింది. కొంచెం పదును మీద ఉందన్నమాట. మొత్తం ఒక్కసారి అయితే మొత్తం తిప్పేసుకుని మళ్ళీ ఇంకోసారి ఒక టూ మినిట్స్ అయితే మూత ఆవిరిపోకుండా మూత పెట్టేసుకుని ఇంకా మళ్ళీ ఇంకోసారి కలుపుకుంటే చక్కగా ఉన్నది కూడా మగ్గిపోద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడొకసారి ఇట్లాంటి టిఫిన్స్ కూడా ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను. ఈ మధ్యన అయితే నేను పెసరట్లు అయితే వేద్దాం అనుకుంటున్నాను, ఈ వాతావరణం వల్ల అయితే కుదరలేదనమాట. సో చెప్పాను కదా వీడియోస్ అయితే తీయట్లేదు ఇంకా అవి ఎలాగా అనేసి. ఇంక ఈరోజు రవ్వతో ఇంకా ఉప్మా ఉప్మా చేస్తాను అనమాట. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. లేకపోతే అందరూ ఒకేలా చేయరు కదండి, ఒక్కొక్కరి స్టైల్లో, అదే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారనమాట. సో ఇలా నేను సింపుల్గా ఈ విధంగా చేశానండి. ఇంకా ప్లేట్ ప్లేట్లు అయితే వేసేస్తున్నాను. మా పిల్లలు ఇద్దరు అయితే ఇంకా చక్కగా బ్రష్లు చేసుకుని కూర్చొని ఉన్నారు. చక్కగా వేడి వేడి చేసేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తాను, తింటారనమాట. ఇందులో చట్నీ తింటారో లేదో నాకైతే తెలీదు. మేము ఎప్పుడన్నా గోధుమ రవ్వ చేసుకుంటే ఉప్మా చేసుకుంటే పంచదార వేసుకుని తింటామన్నమాట. ఈ విధంగా అయితే ముగ్గురికి వేసానండి. ఇంకా మా హస్బెండ్కి మా పిల్లలిద్దరికి అయితే వేసి ఇచ్చేసాను. చక్కగా కూర్చొని తింటున్నారు. సో సింపుల్గా అయితే ఇంక ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మా చేశాను. సో ఇంక ఇదండి. ఇంకా వంట ఏం చేసేయాలి వంట ఏం చేయాలి ఏంటనేది ఇంకా ఆలోచించాలి. కొంచెం బట్టలు అవి ఉతికేసి వాతావరణం చూడండి కొంచెం తగ్గినట్టుంది. అంటే ఇది వచ్చేసి బుధవారం వీడియో అనమాట. బుధవారం కొంచెం వాతావరణం అనేది మాకు కొంచెం తగ్గిందండి, గాలి దుమ్ము తగ్గింది, అలాగే వర్షం కూడా తగ్గింది. ఇంకా కొంచెం వర్షం తగ్గిందనేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకెక్కడ చేపల కోసం అని వచ్చాము.
మాకు కావాల్సిన చేపలు దొరుకుతాయో లేదో, వర్షానికి ఉంటాయి కదా అనేసి ఇంకా వచ్చామన్నమాట. చూద్దాము మాకు కావాల్సిన చేపలు అయితే దొరుకుతాయా లేదనేసి. ఇక్కడ కింద పెట్టేసారు. అంటే చేపల మార్కెట్ తెలిసిన వాళ్ళకైతే తెలిస్తే అందరూ ఊర్లో కూడా ఉంటాయి. కాకపోతే ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఎప్పుడన్నా చేపలు కొనుక్కోవాలంటే ఇంకా నేను కూడా వస్తానమాట. అంటే కొంచెం నీట్గా ఉన్నాయి తీసుకుంటాను, అందుకనేసి నన్ను కూడా ఇంకా తీసుకొస్తూ ఉంటారనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా చేపలు ఈ కొరమేన్లు అయితే చాలా ఉన్నాయి. అలాగే పెద్ద మెత్తళ్ళు అంటారు కదా, పెద్ద మెత్తళ్ళు ఉన్నాయి
కూడా ఉన్నాయి అనమాట. మాకు కావాల్సిన నాటు కొరకలు లేకపోతే కొరమైన చిన్న చిన్న అదే చిన్నగా ఉంటాయి కదా మట్ట కురసల్లాగా, అవి ఈ రెండిట్లో ఏవి దొరికితే ఇంకా అవి తీసుకుని వద్దామనేసి ఇంకా మార్కెట్కి అయితే వచ్చాము. చూద్దాము, ఎతుకుదాము, ఉంటే తీసుకుని వద్దాం, లేకపోతే ఇంకా ఇంటికి రిటర్న్ అయితే అయిపోదాం అనేసి ఇంకా మామూలుగా చూడటానికి వచ్చామన్నమాట. వర్షానికి చేపలు ఎక్కువగా ఉంటాయి కదా అనేసి ఇంకా వచ్చాము. ఫైనల్గా అయితే ఇక్కడ చూస్తే ఇంకా కొరమేన్లు పెద్ద పెద్దవి ఉన్నాయి, ఇంకా బొమ్మడేలు ఇవన్నీ చాలా ఉన్నాయి అనమాట. రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బయట పక్క అనమాట, రోడ్డు మీద పెట్టారు. ఇంకా లోపల వైపుకి వెళ్ళలేదు, ఇక్కడ చూసి లోపలికి వెళ్దామనేసి ఇంకా చూస్తున్నాం అనమాట. ఎక్కడ చూసినా ఇంక ఇవే చేపలు ఉన్నాయి అనమాట. ఇంకా అందుకనేసి చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా కొరమేన్లు బేరం అడుగుతున్నారు మా హస్బెండ్ అయితే. వాళ్ళేమో నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు అట్లాగా రేట్ చెప్తున్నారు. మాకు వద్దులే బాబు అనుకుంటూ ఇంకా వెనక్కి వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అంటే వెనక్కంటే లోపలికి వెళ్ళడానికి అయితే ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. రేట్ అడుగుతుంటే ఇంకా మనకి రీజనబుల్గా అయితే చెప్పట్లేదు, మరీ హెవీగా అయితే వెళ్ళిపోతున్నారు వాళ్ళైతే. ప్రతి దానికి కూడా అంతేనండి. సో అందుకనేసి ఎప్పుడు ఒక రేటు తగ్గినప్పుడే అట్లాంటి చేపలు అయితే తీసుకుంటూ ఉంటాము. ఎక్కువ చూసినా ఇంకా ఎక్కడ చూసినా ఇంకా అవే ఉన్నాయి అనమాట. కొరమేన్లే ఉన్నాయి, పెద్ద పెద్ద మెదులుతున్నాయి అనమాట చక్కగా. సో ఫైనల్గా అయితే ఇక్కడ బేరం అడగం కుదరక మళ్ళీ ఇంకా చూస్తున్నాము. అక్కడక్కడ పెట్టారు కదా చేపల్ని, ఇంకా చూస్తున్నాము అనమాట. మాకు కావాల్సినవి ఏమన్నా ఉన్నాయో లేదని చూస్తున్నాము.
ఇంకెక్కడ ఏమో కనిపించేటట్లేదు. ఇంకా లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాము, ఉంటే తీసుకుందాం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టుగా అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ చెప్తే చాలా చాలా రేట్లు అయితే చెప్తున్నారండి. చాలా హెవీగా అయితే వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న కొరమేన్లు కూడా ఒక నాలుగు వందలు ఐదు వందలు అట్లా చెప్తున్నారు. పెద్దదేమో ఎనిమిది వందలు అట్లా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి నాటు గురుకులు ఉన్నాయండి, బాగా చిన్నగా ఉన్నాయి. అవైతే బాగోవు, తల అవన్నీ తీసేస్తే ఏమీ ఉండదన్నమాట. తీసుకుంటే పెద్దవి తీసుకోవాలి, అవే కొంచెం టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చిన్నవి ఉన్నాయి, మ్యాక్సిమం అయితే నాకు ఎక్కడ లేవు కాబట్టి లోపల కూడా ఉండవేమో అనిపిస్తుంది. ఇంకా లోపలికైతే ఇంకా వెళ్తున్నాం అనమాట. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you so much అండి. ఫైనల్గా అయితే ఇంకా నాకు లోపలైతే చేపలు దొరకలేదు, ఇంకా ఇంటికైతే రిటర్న్ వచ్చేస్తాము. వచ్చేటప్పుడైతే ఇంకా బంగాళదుంపలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకొని వచ్చానమాట. బంగాళదుంప ఫ్రై చేసి రసం పెడదామనేసి ఇంకా అనుకున్నాను. చేపలు దొరకలేదు కదా, సో ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. వంటకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈరోజు చేపలు దొరకలేదు కాబట్టి బంగాళదుంప ఫ్రై రసము పెట్టేద్దాం అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye మరి.